ఎన్నో సంవత్సరాల కల ఇలా పెద్దలు ఇన్ఛార్జ్ మంత్రివర్యులు సీనియర్ నాయకులు తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా తల్లి సోనియమ్మ మనకు తెలంగాణ ఇస్తే మనకి ఇంకొక అమ్మ మా తల్లి సీతక్క గారు వాళ్ళ శాఖ నుంచి ఆలేరు భువనగిరి జనగాం ప్రజలు తాగునీరుకి ఇబ్బంది పడొద్దని చెప్పి రెండు వందల పది కోట్లు శాంక్షన్ చేసిన ఘనత మా సీతక్క గారిని. ముఖ్యంగా ఈ శ్రమ వెనుక, ఈ కష్టం వెనుక రెండు వందల పది కోట్లు రావడానికి ముఖ్య భూమిక పోషించినటువంటి తెలంగాణ ముద్దుబిడ్డ, మా ప్రాంత అభివృద్ధి దాత పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి నిజంగా కూడా రెండు చేతుల నుంచి నమస్సుమాన్ని తెలియజేస్తున్నా అని చెప్పి మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని నిజంగా కూడా మీ ఇంప్రెషన్ తోటి నేను ఎమ్మెల్యే అయినాక మీరు ఈ ప్రాంతం మీద ప్రేమతోటి మా వెనక.
ఆరోగ్యానికి కూడా మంచిది. సో అట్లా ఆ విధంగా మనకు త్వరలో కూడా మంచిది. సో అట్లా ఆ విధంగా మనకు త్వరలో పైప్ లైన్లు అయితే పూర్తి స్థాయి నీళ్లు వస్తాయి. మా కుటుంబంలో ఒక ముఖ్య కార్యక్రమం ఉండే, అది ముఖ్యం కాదు, ఇక్కడికి రావాలని ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఇది ఎందుకు ముఖ్యమంటే గత తొమ్మిది పదేళ్లకెళ్ళి గత తొమ్మిది పదేళ్లకెళ్ళి టిఆర్ఎస్ ప్రభుత్వము అంతకుముందు నలభై ఐదు వేల చేపట్టి ఏ ఊర్లో నీళ్లు సరిగ్గా రాలే. వస్తున్నాయా ఎక్కడైనా నీళ్లు సరిగ్గా?
చెప్పుకోలేకపోతున్నాం కదా. ఇవాళ పది రోజులు పదేళ్ల రాని ముఖ్యమంత్రి ఈ రోజు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద మనం ఏం చేసినామని అడిగే పరిస్థితికి వచ్చింది. అలా అలా అల్లుడు కొడుకు. ఇవాళ మన మీద చాలా బాధ్యత ఉంది.
కిలోమీటర్లు, ఐదు వందల ఇరవై ఆరు గ్రామాలు, మూడు నియోజకవర్గాలకు సురక్షితమైనటువంటి మంచినీరు అందించాలన్నటువంటి లక్ష్యంతో దీంట్లో ప్రధానంగా మరి వెంకటరమణ గారు ఎప్పటికప్పుడు వాస్తవానికి అటు ముఖ్యమంత్రి గారిని, ఇటు నన్ను, ఇటు ఈఎన్సీ గారిని వెంటబడి ఫాలో అప్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని మొన్ననే వాస్తవానికి సీఎం గారి యొక్క బర్త్డే సందర్భంగానే అది ఓపెన్ కావాల్సింది ఉండే. సరే, ఏదో ఆ రోజు అనుకోకుండా నేను అందుబాటులో లేను, కానీ లక్ష్మీనరసింహస్వామి చాలా రోజుల తర్వాత నన్ను ఇక్కడికి పిలిపించుకునేందుకు ఒక మంచి కార్యక్రమానికి నేను ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. చాలా సంతోషం. అదే విధంగా ఇందాక వెంకటరెడ్డి అన్న కానీ, అదే విధంగా ఇద్దరు ఎమ్మెల్యేలు కానీ, ఎంపీ గారు చెప్పినట్టుగా తప్పకుండా మొన్న మేము అంటే మా శాఖ నుంచి ఇరవై ఇరవై కోట్లు రిలీజ్ చేసినాం. దాంట్లో ఇంకా మిగతా పెండింగ్ ఏది ఉన్నాయో ఈ రోజు కానీ రేపు కానీ ఖచ్చితంగా మా ఈఎన్సీ గారిని పిలుచుకొని మీ మన వెంకటరెడ్డి అన్నయ్య గారి కూడా ఉన్నాయి, అవి కూడా అన్ని క్లియర్ చేస్తామని తెలియజేస్తూ, నాకు కూడా మరి అన్నగారు చాలా పెద్ద ఎత్తున నిధులు ఇవ్వడం జరిగింది.
కొండాయి అనేటువంటి ఊర్లో ఒకప్పుడు వరదలు వచ్చి టిఆర్ఎస్ గవర్నమెంట్ లో తొమ్మిది మంది చనిపోయారు. అక్కడ బ్రిడ్జి కూడా కూలిపోతే వాళ్ళు కనీసం ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. మీరు పదకొండు కోట్ల రూపాయలు ఇచ్చినందుకు ఈ సందర్భంగా వెంకటరెడ్డి అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇంకా మా దగ్గర కూడా ఎందుకంటే దాదాపుగా యాభై అరవై కోట్ల రూపాయలతో వారి యొక్క కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మారుమూల అటవీ ప్రాంతాల్లో రోడ్లు శాంక్షన్ చేయడం జరిగింది. కాబట్టి వారికి మా ములుగు నియోజకవర్గం తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇద్దరం కలిసి వచ్చేటువంటి నాలుగైదు ఈ మూడు నాలుగు ఏళ్లలో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలతోటి అటు are and B PR రెండు కలిసి ప్రతి గ్రామానికి మరి లింక్ రోడ్స్ కానీ, అదే విధంగా డబుల్ రోడ్స్ కానీ, సింగిల్ రోడ్ కానీ ఇట్లా దశల వారీగా వేయాలని మరి మొన్న మొన్ననే మంత్రి మంత్రివర్గ సమావేశంలో కూడా క్యాబినెట్ మీటింగ్ లో డిస్కషన్ చేయడం జరిగింది. అది కూడా ఖచ్చితంగా తొందరలోనే అమల్లోకి వస్తుందని తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా కాంగ్రెస్ పార్టీ ఆనాటి నుంచి ఈనాటి వరకు చేసేది ఎక్కువ, చెప్పుకునేది తక్కువ. అవతలోళ్ళేమో చేసేది తక్కువ, చెప్పుకునేది ఎక్కువ. కాబట్టి ఇందాక కిరణ్ గారు కానీ మన నాయకులు కానీ అదే బాధ. అరే మనము వాళ్ళు పదే పదే అంటారు మార్పు వచ్చిందని అన్నారు, ఏమైందా ఏమైంది, కేసీఆర్ లేడు కదా ఏమైంది అని. కేసీఆర్ కంటే ఎక్కువ ఇవాళ పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు పదిహేను ఇరవై రోజులలో రైతు రుణమాఫీ చేసినాం. వాళ్ళు ఇరవై ఒక్క వేల లక్ష మందికి చేస్తే, ఇరవై ఒక్క లక్షల మందికి చేస్తే మనం ఇరవై రెండు ఇరవై మూడు లక్షల మందికి చేసినాం పదిహేను రోజులు ఇరవై రోజులలో. వాళ్ళు కనీసం పేదోడు పేదింటి బిడ్డ ఉచితంగా ఎర్ర బస్సు ఎక్కలేని పరిస్థితి. ఎర్ర బస్సుల రేట్లు పెంచిర్రు, ఆర్టీసీ కార్మికులను అగో అరిగోస పెట్టిర్రు. కానీ ఇవాళ ఉచితంగా ప్రతి మహిళ బస్ ఎక్కి అటు హాస్టల్లో ఉండే బిడ్డల దగ్గర కావచ్చు, షాపుల కాడి కావచ్చు, చదువులకు పోవడానికి కావచ్చు, లేదా ఇతరత వ్యాపారాల కోసం కావచ్చు, మరి పోతా ఉన్నారు. అట్లా ప్రతి ఇంటి మహిళ కనీసం మూడు నాలుగు వేలు నెలలో వాళ్ళకు ఆదా అవుతుంది. అదే కాకుండా కాంగ్రెస్ ఉన్నప్పుడు సోనియమ్మ గారు నాయకత్వంలో ఇదే వెంకటరెడ్డి అన్న వీళ్ళందరూ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు నాలుగు వందలకు ఐదు వందల గ్యాస్ సిలిండర్ వచ్చేది. మరి టిఆర్ఎస్ హయాంలో పన్నెండు వందలు పెంచిర్రు. మరి కనీసం వాళ్ళకి ఆలోచన వచ్చిందా? అరే గ్యాస్ ధర తగ్గించాలనే ఆలోచన వచ్చిందా? పెంచిర్రు. ఇట్లా అదే ఇవాళ వందల ఎకరాల ఫామ్ హౌస్ల కాడ ఉన్నోళ్ళకు సరే ఫ్రీ కరెంట్ ఇచ్చిర్రు. కానీ అదే పేదింటి గుడిసెకు గుడిసెకు ఒక్క రూపాయి అన్నా ఒక్క యూనిట్ అన్నా ఫ్రీగా ఇచ్చిర్రా నేను అడుగుతా ఉన్నా. అదే ఇవాళ రైతులకు ఫ్రీ కరెంట్ ఇస్తాను, ఊళ్ళల్లో భూమి లేనటువంటి నిర్వాసితులు పేదలు చెట్టు కింద ఉన్నా కూడా వెలుతురు కింద బతికే విధంగా ఫ్రీగా ఉచిత కరెంటు రెండు వందల యూనిట్ల కరెంట్ ఇస్తా ఉన్నాం. మరి ఇవన్నీ కాదా నేను అడుగుతా ఉన్నా. ఏం తీసేసినాం? అదే విధంగా ఈ ఆరు నెలల్లో ఈ ఆరేడు నెలల్లో యాభై రెండు వేలకు పైగా ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వంది. నిన్ననే పోలీసులు కూడా దాదాపుగా పదకొండు పదహారు వేల మంది పోలీసులు ఉద్యోగాల్లోకి వచ్చారు. నోటిఫికేషన్ ఇచ్చుడు, ఎగ్జామ్ రాయించుడు, ఎగ్జామ్ పేపర్ లీక్ అయిందని పక్కకు పడేసుడు, వాళ్ళని కోచింగ్ సెంటర్లో తిప్పుడు, నోటిఫికేషన్ ఇచ్చుడు, ఎదురు చూపించుడు, రెండేళ్ళు ఎదురు చూసిరు వాళ్ళైతే. కానీ మన గవర్నమెంట్ రాగానే సీఎం రేవంత్ రెడ్డి గారు పదిహేను రోజులలోనే మరి వాళ్ళ క్లియర్ చేసిండు. ఇట్లా.
రెడ్డి గారు కూడా ఎన్నోసార్లు అడిగినా సార్ నాది ఏం చేస్తాను చెప్పు, వాళ్ళకి చెప్పినాం ఇక్కడ ఇబ్బంది ఉన్నది శాంక్షన్ చేయాలంటే వాళ్ళు పట్టించుకుంటారని చెప్పి బాబా ఆయన కూడా బాధపడ్డాడు. ఈ రోజు మా సీతక్క చెప్పంగానే ఎమ్మడే ప్రపోజల్ పంపించిండు. ప్రపోజల్ పంపగానే అక్కడికి వెళ్ళి ఈఎన్సీ గారు చెప్పగానే ఫస్ట్ సీతక్క దగ్గరికి పోగానే ఆడికెళ్ళి మళ్ళీ ఫైనాన్స్ దగ్గర పోయింది. ఇక ఫైనాన్స్ దగ్గర పోతే మూడు నెలలు పట్టింది నాకు. అయినా నా దగ్గర రాను, నేను పోను భట్టి గారి దగ్గర కూర్చోను. ఆడ అన్ని అప్పులు చేసి పెట్టి ఎట్లా చేయాలంటాడు ఆయన. ఇది ఎక్కడ సంగతిరా బాబు బట్టనా, నువ్వు సస్తున్నావు, మేము మూసి నీళ్ళు తాగి మా మా సీతక్క ఎమ్మడే ఒప్పుకుంది, కావాలని వచ్చి చూసురా అని చెప్తే వెంటనే ఆయన కూడా శాంక్షన్ చేపించి గౌరవ ముఖ్యమంత్రి గారు సంతకం పెట్టి టెండర్లు పూర్తి చేసుకొని రేపటికెళ్ళి పనులు మొదలు పెట్టించి మూడు మాసాలలో మీ ప్రతి ఇంటికి మీకు గోదావరి నీళ్ళు స్థాపిస్తామని అందరు సాక్షిగా మా చామలకి ఎంపీ గారు ఉన్నారు, సీతకు ఉన్నది. ఎందుకంటే అన్నం లేకుండా బతకొచ్చు కానీ మంచినీళ్ళు లేకుండా బతకలేము. పోయి పోయి మన ఏరియా ఏదంటే మన కర్మ దేవుడు మనం ఎట్లిచ్చిందంటే మన నల్గొండ జిల్లాకు యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహ స్వామి ఉన్నాడు, కానీ కింద ఫ్లోరైడ్ పైన హైదరాబాద్ లా కోటి మంది వాడి వదిలిపెట్టిన డ్రైనేజ్ నీళ్లు మన ముఖం మీద ఇస్తాం. దాన్ని కడదామని ముఖ్యమంత్రి గారు అడగకముందే ఆయనే ఆలోచించి ప్లాన్ చేస్తే ఆయన మీద రోజు తిట్లే. అయినా సరే మనం వెనకడుగు వేసేది లేదు. ఎట్టి పరిస్థితులు దాన్ని మూసిని కూడా శుద్ధీకరణ చేసుకుందాం. అక్కడికి వెళ్ళి నీళ్ళు వస్తాయి. గోదావరి నీళ్లతో బస్వాపూరు గంధమల్లను కూడా ఒకటిన్నర టీఎంసీతోని రెండు నెలల్లో టెండర్ పెట్టించి లక్షన్నర లక్షన్నర ఎకరాలకు సాగునీరు ఇస్తాం. బస్వాపూర్ని కూడా పూర్తి చేపిస్తాం. మన ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారు గెలిచిన తెల్లారికెళ్ళి మునియాది గారికి అల్వా గంధమల్ల బస్వాపూరు రోజు అదే పని వారికి. ఈయనకేమో ఈ రెండు ఈ మంచినీళ్ళు గంధమల్ల నిన్న మొన్న అయితే పదిహేను రోజులు పండుకుంటున్నాడో లేదో రాత్రి పది గంటలకు ఫోన్ చేసి మన కెనాల్ ఓపెన్ చేపించింది నాతోని. తొంభై చెరువులు నింపిండు. మిషను కిరాయి సొంతం పైసలు పెట్టుకొని కాలువలు తీసుకుంటూ ఆడంగా సందులంగా బంధులంగా తీసుకుంటా చెరువులు నింపిండా లేదా? మరి పోయినసారి పది పదిహేను ఎమ్మెల్యే ఉంది కదా, ఒక్క చెరువు నింపిందా?
మరి ఎందుకు మనుషుల మీద ప్రేమ ఉంటే నింపుతారు. వాళ్ళ కడుపు చల్లకుంటే చాలు అంతే. వాళ్ళ కడుపు, వాళ్ళ భూములు, వాళ్ళ వాళ్ళ అల్మారీలు, వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు చల్లగా ఉంటే చాలు. అదే ఐరేకున్న ప్రేమ ఎందుకుంటుంది పేదోళ్ళ మీద, రైతుల మీద? ఇలా తుర్కపల్లి పోతే ఎంత సంతోషం ఉందంటే పది గంటలకు పోయినాం నేను తుమ్మల గారు. పది గంటలకు పోతే కూడా రెండు వేల మంది లైట్లు వేసుకొని కాలు వదిలిపెట్టించిందంటే మీరు అర్థం చేసుకోవాలి. అయ్యా కేసీఆర్ గారు ఎందుకు మా మీద పగబట్టి నల్గొండ మీద? పైన నన్ను ఫామ్ హౌస్ ఉంటుంది, వంద సార్లు యాదగిరిగుట్టకు వస్తుంది, ఒక్కసారి యాదగిరిగుట్ట ఒక గల్లీలో కానీ వచ్చిందా? ఎప్పుడైనా ఆపిండా యాదగిరి ఊళ్ళో కార్లా? పుట్టలు కూడా కారు ఆపలే. చక్కగా పైకి వచ్చేది, పైకి వెనక్కి మళ్ళీ మళ్ళీ ఫామ్ హౌస్లో పడేది. వచ్చినప్పుడు ఇన్ని యాభై వంద సార్లు వచ్చినప్పుడు మంచినీళ్ళు ఉన్నాయా, సాగునీళ్ళు ఉన్నాయా ఆలోచించాలి ఉందా? అందుకని ఆ ప్రభుత్వానికి ప్రజాపాలన విజయోత్సవాలు చేసుకుంటున్న సందర్భంగా మనకు సీతక్క మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన కానుకగా భావించి ఈ ప్రాజెక్టును తొందరగా పూర్తి చేయాలని ఈఎన్సీ కృపాకర్ రెడ్డితో పాటు ఇంజనీరింగ్ అధికారులకు నాణ్యతతో పనులు చేయాలని హడావుడిగా మళ్ళా లేని పని చేసి తర్వాత వాళ్ళ ఇబ్బందులు పడకుండా మన కేసీఆర్ లాగా మేడిగడ్డ కట్టిండు కూలిపోయింది, అయిపోయింది. రెండు లక్షల కోట్లు కూడా పోయినాయి. ఆ మితి పెరుగుతూనే ఉన్నది. మనం అసలు పని చేయొద్దు. డెబ్బై ఏళ్ళకి సాగర్ కడితే ఒక గీత కూడా పడలేదు ఇప్పటికి. అది కాంగ్రెస్ కు టీఆర్ఎస్ ఉన్న తేడా. అందుకని ఆ పార్టీ కూడా పేగమేడలాగా కూలిపోయింది. మేడిగడ్డ ఎట్లా కూలిందో ఇవాళ టీఆర్ఎస్ పార్టీ పదేళ్ళకే కూలింది. మనం పోయినసారి ఎనభై ఎనిమిది సీట్లు వచ్చినాయి. రెండోసారి ముఖ్యమంత్రిగా మోసాలు చేస్తే, తర్వాత ఎంపీ ఎన్నికలు జరిగితే రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నన్ను మీరు ఒక్క పైస లేకుండా ముగ్గురు ఎంపీలను గెలిపించిందా లేదా? అదే మన కేసీఆర్ గారు పదేళ్ళు అధికారం ఉండి తొమ్మిది సీట్ల డిపాజిట్ పోతుంది, ఏడు సీట్ల మూడో ప్లేస్కి వచ్చినామంటే నీ సార్ నీ పరిపాలన ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచించుకొని బావబామరుదులు మనం ఇన్ని తప్పులు చేసినాం, ఇన్ని మోసాలు చేసినాం, మల్లన్న సాగర్ నీళ్లుంటే ఆలేరు నీళ్ళు ఇయ్యలే కాబట్టి ఇలా యాభై వేలతోనే ఐలేని గెలిపించిండ్రు. ఇంకా ఎన్నో పాపాలు చేసినాం కాబట్టి ప్రజలు నన్ను ఒక్క ఎంపీ సీటు కూడా గెలిపించలే.